Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే మనకైతే ఇప్పుడైతే రావాల్సిన అయితే ఉంది కదా. ఎందుకంటే మనకైతే పంటలు అనేది ఇప్పుడైతే వేయడం అయితే జరుగుతుంది కాబట్టి రైతులకి అండగా వచ్చేసి గతం నుంచి ఇచ్చిన ప్రభుత్వం రైతు బంధు పేరిట ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తున్నారా లేదా ఆపేస్తారా ఇప్పటికే చాలామంది రైతులైతే డౌట్ అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా మన ఖాతాలో అయితే వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఒక్కసారి మీరైతే ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఎప్పుడు వస్తాయి, అలాగే మనకైతే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, దాని గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని లైక్ చేసి మనమైతే వీడియో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈసారి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో ఇచ్చిన హామీ అందరికీ గుర్తుంది కదా. అదే విధంగా వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయాలని ఈసారి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి గతంలో ఇచ్చిన హామీ ప్రకారం చూసుకుంటే 7,500 రూపాయలు వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి రైతులకైతే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని గతంలో అయితే చెప్పారు. అది కాస్త ఇప్పుడైతే మనకైతే ఏదైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇచ్చారో దాంట్లో 6,000 రూపాయలు అయితే చేశారు కదా. అదే ప్రకారంగా వచ్చేసి మనకైతే ఇప్పుడు కూడా 6,000 రూపాయల చొప్పున వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. దాంతోపాటు మనకైతే యాసంగి పంట కూడా వేస్తున్నారు కాబట్టి రైతులు అయితే గతంలో వాళ్ళకు కూడా కొంతవరకు అయితే డబ్బులు ఇచ్చి కొంతవరకు అయితే ఆపేశారు. కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పటికే చాలామంది మన రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా యాసంగి పంట నుంచి వచ్చేసి 1 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే గతంలో అయితే ఇచ్చారు కదా. అదేవిధంగా వచ్చేసి మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఇవ్వని వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళు కూడా మనకైతే ఈ మధ్యకాలంలో వచ్చేసి ఈ 15వ తారీఖు నుంచి అయితే డబ్బులు విడుదల చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో అయితే చెప్పారు కదా. అదేవిధంగా డబ్బులు కూడా విడుదలై మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో దీంతోపాటు మన తెలంగాణలో ఇంకా ఏదైనా పథకాలు వచ్చినా సరే మీకు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే పొందవచ్చు, ఓకేనా friends. Thank you for watching. జై హింద్.